హాయ్ అండి, hello, welcome to my channel. Summer special lemon పుదీనా జ్యూస్ సిరప్ రెడీ చేస్తున్నాను. సో 2 నెలల వరకు నిల్వ ఉంచుకోవచ్చు. ఎలా చేయాలో రెసిపీ అయితే చూసేసుకుందాం. ఇక్కడ చూడండి, 2 గుప్పెడంతా పుదీనా తీసుకున్నాను. సో మంచిగా 2-3 వాటర్తో నాకు కడిగేసి మిక్సీ జార్లో వేసుకోండి. ఒక పెద్ద జార్ తీసుకోండి. దీంట్లో చిన్న అల్లం ముక్క వేసేసాను, కొద్దిగా సాల్ట్ వేసాను. దీంట్లో నేను వేసుకుంటాను 2 లేదా 3 ఐస్ క్యూబ్స్. మీ దగ్గర ఐస్ క్యూబ్ లేకపోతే చల్లని వాటర్ వేసుకోండి, ఫ్రిడ్జ్ వాటర్ వేయాలి. ఎందుకంటే ఈ పుదీనా మిక్స్ చేసిన తర్వాత కలర్ చేంజ్ అవ్వకూడదు, గ్రీన్ కలర్ అలాగే ఉండాలని చిల్డ్ వాటర్ లేదా మనం ఐస్ క్యూబ్ వేసుకుంటాం. ఇలా మొత్తం వడగట్టుకున్నాను. ఈ కప్పుతో నేను చూసుకుంటున్నాను ఎంత మనకు పుదీనా వాటర్ వచ్చిందా అనేసి. ఇక్కడ వచ్చేసి 2 కప్పుల పుదీనా వాటర్ వచ్చేసింది. డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టేసి సాల్ట్ వేసాను. ఒక్క స్పూన్ వేసుకోండి సాల్ట్. 3 కప్ షుగర్ వేసాను. 2 కప్పులకి 3 కప్పుల షుగర్ వేసాను. 2 చిన్న స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసాను, నల్ల ఉప్పు. దీంట్లో నేను వేసుకుంటాను ఒక్క చిన్న స్పూన్తో జీరా పౌడర్. మీరు వేంపిన జీరా పౌడర్ వేసుకోవచ్చు, పచ్చి జీరా పౌడర్ కూడా వేసుకోవచ్చు. దీంట్లో నేను వేసుకున్నాను గ్రీన్ ఫుడ్ కలర్, అది కూడా లిక్విడ్ కలర్ వాడానండి, పౌడర్ వాడలేదు. లిక్విడ్ కలర్స్ ఏవైతే ఉంటాయో అవి అంత హార్మ్ఫుల్ ఉండవు, అందుకనేసి లిక్విడ్ కలర్ వాడాను. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న స్పూన్ చాట్ మసాలా యూస్ చేశాను. ఫ్రూట్ సాల్ట్ అంటారు కదా, ఫ్రూట్ సాల్ట్ అంటారు దాన్ని, ఫ్రూట్స్లో వేసే చాట్ మసాలా కూడా అంటారండి. అలా ఒక స్పూన్ వేసుకున్నాను. ఒకవేళ లేదు అని అనుకుంటేనే స్కిప్ చేసేయండి, కానీ ఖచ్చితంగా వేయాలి. వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, కొంచెం పుల్ల పుల్లగా. మనకు తెలుసు కదా చాట్ మసాలాలో ఎలాంటి ఫ్లేవర్ ఉంటుందో. సో ఖచ్చితంగా వేసుకోవాలి, స్కిప్ చేయవలసిన అవసరం అయితే లేదు. కానీ చెయ్యాలి ఖచ్చితంగా లేదు, కానీ చేసి చూడాలి అనుకుంటే ఇంకా జీరా పౌడర్ అయితే వేసుకోండి. చాట్ మసాలా లేకపోతే స్కిప్ చేసుకోండి. కొద్దిగా ఏమంటారు ఆమ్చూర్ పౌడర్ ఉంటే వేసుకోండి, లేదంటే ఫ్రూట్ చాట్ మసాలానే వేసుకోండి. ఇలా మొత్తం కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే మనకు ఇది రెడీ అయిందని ఎలా తెలుస్తుందంటే, ఒక స్పూన్ తీసుకోండి, ఆ స్పూన్కి వేలుతో ఇలా ఒక లైన్ గీయండి. ఆ లైన్ రెండు జాయింట్ అవ్వట్లేదు చూడండి, ఆ లైన్ అనేది జాయింట్ అవ్వకూడదు, అలాగే ఉండిపోవాలి మనం వేసిన ఆ లైన్. అప్పుడే మనకు ఈ సిరప్ రెడీ అయిపోయిందనేసి తెలిసిపోతుంది. మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇలా చేత్తో వేలుతో ఒక లైన్ వేసాను, అది రెండు మిక్స్ అవ్వలేదు, ఆ లైన్ అలాగే ఉండిపోయింది. ఈ సిరప్ రెడీ చేసి పెట్టుకోవడం వల్ల లాభం ఏంటంటే, పిల్లలు స్కూల్ నుంచి అలసిపోయినప్పుడు, సడన్గా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు, పెద్దవాళ్ళు ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు 2 స్పూన్లు ఈ సిరప్ వేసి కొద్దిగా షుగర్ కొద్దిగా లెమన్ వేసి కలిపి ఇస్తే చాలు. 4 లెమన్ తీసుకున్నాను, అది మొత్తం జ్యూస్ తీసుకుంటాను.
జ్యూస్ తీసుకొని ఇక్కడ చూడండి, ఇది సిరప్ అయితే మనకు చల్లారిపోయింది. సో ఇది ముందుగా తీసి పెట్టుకున్న, ఇక్కడ మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను, ఈ విషయం మర్చిపోకూడదు. ఇలా లైన్ గీస్తే మనకు అవి రెండు అతుక్కోకూడదు. చూడండి, లెమన్ జ్యూస్ తీసాను కదా, అది మొత్తం ఇలా సిరప్లో వేసుకున్నాను. మంచిగా వేసుకోండి, సీడ్స్ అవి ఏమి వేయకూడదు, పల్పు కూడా అవసరం లేదు. ఓన్లీ లెమన్ జ్యూస్ వేసుకొని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కలిపేసి మొత్తం చల్లారిపోయిన తర్వాత ఒక బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. మనం గాజు సీసా ఉంటుంది కదా, సో గాజు సీసాలో వేసి పెట్టుకుంటేనే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. సో ఈ లెమన్ వాటర్ ఏదైతే వాడామో లెమన్ జ్యూసు, అది ఖచ్చితంగా చల్లగా అయిపోయిన తర్వాతనే వాడాలి, లేదంటే చేదు అయిపోతుంది. ఈ సీసాలో నేను నింపి పెట్టుకున్నాను. ఇంకా 2 మంత్స్ 1 మంత్ ఎంత వస్తుందో అంత. ఇక్కడ సబ్జా సీడ్స్ తీసుకున్నాను, కొద్దిగా నానబెట్టుకున్నాను. సో చూడండి ఇప్పుడు ఎలా రెడీ చేస్తాను. 2 గ్లాసుల్లో కొద్ది కొద్దిగా సబ్జా సీడ్స్ వేసుకున్నాను. హాఫ్ లెమన్ తీసుకొని కొద్ది కొద్దిగా పిండుకున్నాను. దీంట్లో నేను వేసుకుంటాను కొద్ది కొద్దిగా షుగర్, ఎందుకంటే ఖచ్చితంగా షుగర్ వేయాల్సిందే కొద్దిగా. అండ్ దీంట్లో ఒక్కొక్క స్పూను షుగర్ వేసుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఈ సిరప్ ఏదైతే ఉందో రెండు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. దీంట్లో చల్లటి వాటర్ మిక్స్ చేసుకొని ఒక ఐస్ క్యూబ్ వేసి తాగేసుకోవడమే. ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు, పిల్లలు అలసిపోయి వచ్చినప్పుడు ఇలా 2 స్పూన్లు మిక్స్ చేసి ఇస్తే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you so much.